హాయ్ అండి, ఈరోజు కమ్మనైన శనగపప్పు టమాటో కూర చికెన్ లాగా వండుకుందాము. ఎందుకంటే చికెన్ లాగా వండుకుంటే చికెన్ తినని వాళ్ళు చికెన్ టేస్ట్గా వచ్చేటట్టు వండుకోవచ్చు. ఎందుకంటే మనమైనా చికెన్ తినని రోజు చికెన్ లాగా తినాలి అనుకుంటే ఈ శనగపప్పు చికెన్ లాగా వండుకోవచ్చు. ఇప్పుడైతే ఈ చికెన్ లాగా శనగపప్పు వండుతా. ఇదైతే ఒక 2 గంటలు అవుతుంది నానబెట్టుకొని, శుభ్రంగా 2 సార్లు అయితే కడిగి ఇది నానబెట్టి పక్కకు పెట్టిన. ఇప్పుడైతే ఇది నానింది, మరీ మెత్తగా అవసరం లేదు నానడం. ఇదేంది ఇట్లా నానితే సరిపోద్ది. ఇదైతే ఇప్పుడు వండుతా. ఇప్పుడు కూర వండటానికి సరిపోను నూనె పోసుకుందాము. 2 స్పూన్లు పోసినా సరిపోద్ది. నేను వండే శనగపప్పు ఒక కప్పు మీడియం సైజు కప్పుతోటి కప్పు శనగపప్పు తీసుకొని అయితే కడుక్కొని పక్కకు తీసుకున్నా. ఇప్పుడైతే 2 స్పూన్లు పోసినా సరిపోద్ది నూనె. ఈ శనగపప్పు కూర చికెన్ లాగా ఉండాలంటే తాలింపు ఏం అవసరం లేదు. ఇదిగో ఎల్లిపాయలు దంచుకొని ఇట్లా మెత్తగా కాకుండా ఇట్లా అక్కలు ముక్కలు దంచుకోవాలి, కచ్చి పక్క దంచుకొని అయితే ఇవి తాలింపు చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి ఎల్లిపాయలు కొంచెం దూరగా వేగాలి. ఇట్లా వేగితే సరిపోద్ది. మనం ఫస్టే ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుందాము. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవద్దు, ఉల్లిపాయలే వేసుకోవాలి. ఎల్లిపాయ వేగినాక, ఎందుకంటే ఫస్టే పచ్చిమిర్చి వేస్తే మన మీద జిల్లుతుంది నూనె. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్నాక ఒక 3 పచ్చిమిర్చి వేసిన. పసుపు వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి ఈ ఉల్లిగడ్డ దోరగా వేగినాక అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇది అడుక్కు అంటుకుంటుంది, మాడిపోద్ది. ఇవి చక్కగా వేగాయి. ఇవి వేగాలంటే కొద్దిగా అయినాకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే మిర్చి ఉల్లిపాయ వేపుకోవాలి. ఇట్లా అడుక్కు అంటుకోకుండా ఉంటాయి. ఇట్లా వేగినాక ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇది కూడా కొద్దిసేపు వేగాలి. అదే పచ్చివాసన పోయేదాకా వేంపాలి అని అంటారు కదా, ఇదే పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలి. ఇట్లా అడుక్కు అంటుకుంటుంది ఫస్ట్ వేసుకుంటే, తర్వాత వేసుకోవాలి ఇవన్నీ వేగినాక. ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలి. నానబెట్టి ఇట్లా వాటర్ అయితే అంపుకొని వేసుకోవాలి. ఇందులో ఏముంది తెలియదా అని అనుకుంటారు కావచ్చు. అంటే ఇంతవరకు అండని పిల్లల గురించి నేను చెప్తాను, వాళ్ళకి తెలియదు కదా వంట నేర్చుకునే పిల్లలకు, అందుకే చెప్తాను. శనగపప్పు కూడా కొద్దిసేపు వేపుకోవాలి. ఇట్లా అంటుకుంటుంది అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫస్ట్ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే కొద్దిగా అయినా వేసుకోవాలని చెప్తాను నేను. ఇట్లా కొద్దిసేపు అయితే ఇదంతా మళ్ళీ ఉడుకుతుంది, కానీ కొద్దిసేపు శనగపప్పును వేపుకోవాలి. ఎక్కువసేపు వద్దు, పెసరపప్పు లాగా వేపుకోవద్దు శనగపప్పు, కొద్దిసేపు వేపుకుంటే సరిపోద్ది. పప్పు వేగినాక మనం కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలి. ఇవి ఒక 3 చిన్న సైజు టమాటాలు కట్ చేసుకున్నా, ఎందుకంటే నేను శనగపప్పు ఒక చిన్న కప్పే తీసుకున్నా కదా, అందుకే ఈ టమాటాలు కూడా ఎక్కువ వేసుకోవద్దు, పండు పండుగా ఉంటుంది కూర. అందుకే సరిపోని వేసుకోవాలి. ఏదైనా సరిపోని ఉన్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఏది ఎక్కువ తక్కువైనా కానీ టేస్ట్గా ఉండదు. ఎందుకంటే శనగపప్పు టమాటా కాబట్టి ఇది సగం సగం వేసుకోవచ్చు. శనగపప్పు సగము, టమాటా సగం వేసుకోవచ్చు. మనం వేరే కూరల్లో వంకాయ టమాటో, చిక్కుడుకాయ టమాటా అంటే ఇప్పుడు వంకాయ అని ఫస్ట్ వచ్చింది కాబట్టి టమాటా తర్వాత వచ్చింది కాబట్టి వంకాయ ఎక్కువ వేసుకోవాలి, టమాటా తక్కువ వేసుకోవాలి. చిక్కుడుకాయ టమాటా అంటే చిక్కుడుకాయ ఎక్కువ వేసుకోవాలి, వంకాయ టమాటా తక్కువ వేసుకోవాలి. ఇది శనగపప్పు టమాటా అంటే ఇది సరే ఏంటంటే పప్పు సగము ఈ టమాటా సగం వేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది. ఇదైతే సగం సగం వేసుకోవాలి. కొద్దిసేపు అయితే టమాటా అంతా మెత్తబడాలి, దగ్గరికి రావాలి, ఉడకాలి. ఉడికినాక కొంచెం ఎసరు వేసుకోవాలి. కొద్దిసేపు ఉడకబెట్టుకుందాం మూత పెట్టి. సాల్ట్ వేసుకుందాం సరిపోను. ఒక స్పూన్నర దీంతో వేసినా సరిపోద్ది. ఇదంతా మంచిగా కలిసి కొద్దిసేపు ఉడకాలి.
ఒక్కసారి కలుపుకొని కారం వేసుకుందాము. ఇది కొద్దిగా దగ్గరికి రావాలి. ఇదంతా కారమును ఇదంతా కూడా ఉడికి కొంచెం దగ్గరికి వస్తే సరిపోద్ది. పచ్చిమిర్చి ఒక 3 వేసిన చిన్నవి, ఒక చెంచా పావు అయితే సరిపోద్ది కారము. కొంచెం కారం ఇంకెక్కువ తినాలి అనుకుంటే చెంచాన్నర కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఒక 3 టమాటాలు అంటే అర్ధ పావు కంటే కొంచెము అర్ధ పావు అవుతాయి దాదాపు. శనగపప్పు కూడా అర్ధ పావు అవుతుంది. కొద్దిసేపు ఉడికినాక ఎసరేసుకుందాము. ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. ఈ టమాటో ఈ పప్పులో కలిసిపోయేటట్టు ఉడకాలి. ఉడికింది కదా చూడండి, ఇప్పుడు ఇట్లా ఉడకాలి ఈ పప్పులో కలిసిపోయేటట్టు. ఇప్పుడు ఎసరు వేసుకోవాలి. ఎందుకంటే శనగపప్పు మనం ఎంత ఉడకబెట్టినా కానీ మెత్తగానైతే కాదు. ఎందుకంటే మనం కొంచెం శనగపప్పు కూర ఎప్పుడు ఎందులో ఆలుగడ్డ శనగపప్పు, దొండకాయ శనగపప్పు, క్యాబేజీ శనగపప్పు, ఏ దాంట్లో శనగపప్పు వేసుకున్నా ఇది ఎందుకంటే ఉడకదు. మనం కొంచెం వక్కలు వక్కలు ఉంచుకుంటాం కదా, అందుకే సగం గ్లాసుడు అయితే వాటర్ వేసుకుందాము. నానిందే కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. సగం గ్లాస్ వేసుకొని కొద్దిసేపు ఉడకనితే సరిపోద్ది. కొంచెం మెత్తగా ఉడకాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను కొంచెం దగ్గరకు వచ్చేటట్టు ఉడికిస్తా సరిపోద్ది. సగం గ్లాస్ వేసిన మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెము పచ్చి ధనియాల పొడి వేసుకుందాము. ఇందులో అన్ని మసాలాలు కలిపి పట్టిన పచ్చి ధనియాల పొడి. ఎందుకంటే పచ్చి ధనియాల పొడి అన్ని మసాలాలు కలిపింది పట్టుకున్నది వేసుకున్నప్పుడే ఇది చికెన్ లాగా ఉంటుంది. అందుకే పచ్చి చేస్తున్నా. చికెన్ టేస్ట్ రావాలంటే చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఆ మసాలాతో పాటుగా ఈ మసాలా కూడా వేసుకోవాలి. వేసుకున్నప్పుడే చికెన్ లాగా ఉంటుంది ఈ టమాటా శనగపప్పు.
శనగపప్పు టమాటో, టమాటా శనగపప్పు అనుకోవచ్చు, అనొచ్చు, శనగపప్పు టమాటా అనొచ్చు. ఎందుకంటే అది సగం ఇది సగం కాబట్టి ఏదైతే ఎక్కువ ఉన్నదైతే ఫస్ట్ దాని పేరు అనాలి. రెండు సరిబలమైనప్పుడు ఏదైనా అనొచ్చు, అట్లా నేను అనేది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొద్దిసేపు కలుపుకొని కొద్దిసేపు ఉడకనిద్దాము. కొద్దిసేపు ఉడికిందంటే ఈ మనం పోసుకున్న ఎసరు కూడా ఏం లేకుండా అయిపోద్ది. కొంచెం సూపు సూపు ఉండాలి, లేకుంటే మరీ వక్కలు వక్కలు ఉంటే ఏదో వక్కలు వక్కలు తిన్నట్టు ఉంటుంది, కూరలాగా అనిపించేది. అందుకే కొంచెం ఉంచుకోవాలి సూపు. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. చూసిర్రు కదా, ఇదిగో శనగపప్పు టమాటా కూర, టమాటా శనగపప్పు కూర. ఇది ఇట్లా కొంచెం కొంచెం ఎసరెసరు ఉండాలి, ఇట్లా సూపులాగా, లేకుంటే కూర బాగుండదు. ఇది ఇట్లా వండుకున్నప్పుడే చికెన్ లాగా ఏం చికెన్ టేస్ట్ వస్తుంది, మనం చికెన్ తిన్న ఫీలింగే కలుగుతుంది ఇట్లా వండుకుంటే. మీకు నచ్చితే కనుక మీరు వండుకోండి. వండుకొని టేస్ట్ చూసినాక ఎట్లుందనేది కామెంట్ చేయండి. నేను చెప్పింది అబద్ధమా నిజమనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేసి మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు అందరికీ తొందరగా షేర్ చేసేయండి. షేర్ చేసి బెల్ నొక్కి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకొని వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసినప్పుడే మీరు వండుకోవాలనుకుంటే ఏదైనా తెలుస్తుంది, లేకుంటే తెలియదు ఎట్లా వండుకోవడం అన్నది. ఇట్లుంటుందండి. ఇది చపాతీకైనా పూరికైనా రైస్కైనా దేనిలోనైనా ఈ కర్రీ అయితే సూపర్ టేస్ట్గా తెలంగాణ శనగపప్పు టమాటో. ఇది ఏంటంటే టేస్ట్ అయితే తగ్గేదే లేదు. ఎందుకంటే రోజు వండుకుంటాం కదా, ఏదైతే ఎట్లా వండుకోవాలంటే అట్లా వండుకుంటాం కాబట్టి దేని టేస్ట్ దానికైతే తగ్గేదే లేదు. తెలంగాణ మా కూరలు ఇవి. ఎందుకంటే మా ఇంట్లోనైతే మేము ఇట్లనే వండుకుంటాం. ఇంకా మా తెలంగాణలో, మా తెలంగాణ నాన్న తెలంగాణలో, ఎందుకంటే మా తెలంగాణ కాదు మీ తెలంగాణ కాదు, ఆంధ్ర తెలంగాణ అని ఏమీ కాదు, అన్ని రాష్ట్రాలు ఒకటే నాకైతే. ఇంకా ఏంటంటే నేను అట్లా ఏదో మాట వరుసకు అట్లా అన్నానని ఏమనుకోకండి, వస్తుంది అట్నే మాట. ఎందుకంటే అప్పుడప్పుడు అంటాం కాబట్టి అట్లా వస్తుంది. మా తెలంగాణని ఈ రోజు కూడా నేనైతే అనలే, ఎందుకంటే తెలంగాణలో మాది తెలంగాణ కాబట్టి అట్లేదో వచ్చింది అంతే అండి. బాయ్ అండి, ఉంటా మరి. ఇది మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నా. ఇంకా మళ్ళీ ఈరోజైతే ఈ వంట మళ్ళీ వంటతోటి కలుద్దాము. ఈరోజైతే ఉంటానండి, బాయ్ అండి.